మనం దాదాపు ఒక రెండు నెలల నుంచి అనేకమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అవి ఏవంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమన్వయకర్త తలారి రంగయ్య గారు మరి ఎంపీగా ఉన్నాడు. మరి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉషాచరణ్ గారు మరి వీళ్ళిద్దరికీ పడక మన కాన్స్టిట్యున్సీ వైపు దాఖలాలు కూడా చూడని వ్యక్తి ఈరోజు అనేకటువంటి విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు. మరి మొన్న మొన్ననే బైరసంద్రం చెరువుకి వచ్చి మరి ఏట్లోకి నీళ్ళు ఎత్తినారు, మరి బైరసంద్రం నీళ్లు రాలేదని ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు మీరు ఒక మీరు ఒకటి ఆలోచించితే మరి తెలంగాణ నుంచి హిటాచి తెప్పించి మా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఆ పనులు పూర్తి చేసి ఈరోజు చెరువుకు నీళ్లు ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఐదు సంవత్సరాలు మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, నువ్వు ఎంపీగా ఉన్నావు. ఒక్కతూరి నువ్వు ఏ ఏనాడైనా కూడా ఆ బైరసంద్రం చెరువు కానీ మరి బ్రహ్మసముద్రం మండలం అయినా కానీ ఏ రోజైనా ఒక్కరోజైనా నీకు గుర్తొచ్చిందని సూటిగా ఈ సభ ద్వారా అడుగుతున్నాము. వేపులపర్తి రో రోడ్డు తెగిపోతే గతంలో నాలుగు నెలలు అయింది. మీరు అక్కడున్న ప్రజలను కూడా ఎవరినైనా కూడా ఎంక్వైరీ చేసి తెలుసుకోవచ్చు. మరి మేము ఆ వాటర్ నిలిచిపోతూనే మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి వెంటనే వారం లోపే పనులు చేయడం జరిగింది. మరి అనేకమైనటువంటి పనులు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఈ రంగయ్య గారు పోయి ఏటేటో మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఈయన పద్ధతిగా ఒక ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ అంటున్నాడు కానీ మరి ఆయన పద్ధతి తప్పి అనేకమైనటువంటి మాట్లాడడం సరికాదు. ఏకవచన పద పదాలు వాడడం. మరి ఈరోజు నేను టెంకాయ కొట్టాను, బ్రిడ్జి కన్నేపల్లి చెరువు కన్నేపల్లి బ్రిడ్జి నేనే తెప్పించాను మాట్లాడుతున్నాడు. మరి ఎప్పుడు టెండర్ వచ్చిందో ఎప్పుడు టెండర్ అయిందో ఒకతూరు మీరు ఆలోచన చేసుకోండి. మరి ఆయన టెంకాయ కొట్టిపోయినాడు కదా, టెంకాయ కొట్టాడంటే దానికి అర్థమేమి? దాని టెండర్ అయిపోయినట్ల. మరి ఎప్పుడు టెండర్ అయిందో ఒకతూరి ఆయన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వైన్ షాపులు మాట ఎత్తితే వైన్ షాపుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. వైన్ షాపులకి మా ఎమ్మెల్యే గారికి ఏం సంబంధము? అసలు సంబంధం లేదు. అక్కడ ఉన్నటువంటి ఓనర్లు ఉంటారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసుకోబోతారు తప్ప ఎమ్మెల్యే గారి పేరు వాడుతున్నావు. ఈ రోజు కళ్యాణదుర్గం నడిబొడ్డున బ్రిడ్జి కడితే దాన్ని పోలవరం డ్యామ్ అన్నావు. పోలవరం డ్యామ్ గురించి నీకు తెలిసింటే అలాంటి మాటలు మాట్లాడేవాడు కాదు. ఈ రోజు కళ్యాణ్ నియోజకవర్గంలో ఆ రోడ్డు ఎంత సుందరంగా ఉందో ఒకతూరి ఆలోచన చేయాలి. మరి ఈ రోజు కంబాలు అయితేనేమి, మరి కనకదాస్ విగ్రహం ఓపెనింగ్ అయితేనేమి, మరి నీకే నువ్వు ఒక తలారి రంగయ్య అంటున్నావు. వాల్మీకులు ఈ రోజు వాల్మీకి విగ్రహం దాదాపు డెబ్బై లక్షలతో మా ఎమ్మెల్యే గారు నిర్మించబోతున్నారు. దాన్ని కూడా త్వరలో ఓపెనింగ్ చేయబోతున్నారు. మరి అంతేకాదు, ఆర్డిటి పదే పదే మాట్లాడుతున్నావు. ఆర్డిటి గురించి మాట్లాడే తూరి నువ్వు ఒక్కతూరి ఆలోచన చేయాలా. అది రెండు వేల ఇరవై ఒకటిలోనే ల్యాబ్స్ అయినాయి. మరి ఆ ఆనాడు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మంత్రి అయ్యింది, నువ్వు ఎంపీగా ఉన్నావు. ఒక్కతూరి ఏం పీకారో మీరందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలా. మా మాకి ఆర్డిటి అంటే ఎంతో మాకు కూడా అభిమానం. మాకు ఆర్డిటి సంస్థ ఉండాలనే ఉద్దేశంతో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా మొన్ననే kalyandurg వచ్చినప్పుడు హామీ ఇచ్చారు. ఆర్డిటి సంస్థ అనేది ఉంటుంది, ఎవరు మాటలు నమ్మొద్దండి, మీరు నమ్మి వేరే విధంగా ఆలోచన చేయదండి, ఆర్డిటి సంస్థ ఎక్కడా పోదు ఉంటుందని మరి మా నారా లోకేష్ గారు యువ నాయకుడు చెప్పడం కూడా జరిగింది. మరి లేనిపోని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు రంగయ్య గారు, ఇది మాట్లాడేది మంచి పద్ధతి కాదు. మేము ఏదోలే మా నువ్వు అభివృద్ధికి సహకరించాలి కానీ మరి నువ్వు లేనిపోని మా విమర్శలు మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. మీ నాయకులు మీరు మాట్లాడుతున్నారు మట్టి ఇసుక అమ్ముతున్నారని. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇసుక ఎవరు అమ్మారో ఒక్కతూరి ఆలోచన చేయండి మీరందరూ కూడా. మీ నాయకులు మీరందరూ ఆత్మ పరిశీలన చేసుకోండి. లేదా మీ మేము అమ్మినట్లు రుజువు చేస్తే వేపులపర్తి రంగనాథ స్వామి గుడిలో మీరే డేట్ ఫిక్స్ చేయండి. ఆ రోజు అందరూ వచ్చి కూడా ప్రమాణం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఈ సవాలుకి మీరు స్వీకరించండి, మేము కూడా అక్కడికి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. మీరు లేనిపోని మాటలు మాట్లాడొద్దండి. దాదాపు పద్దెనిమిది నెలల కాలంలోనే ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతున్నాయి. మరి ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ చేయలేని పనులు ఈ రోజు మా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
బీటీపీ కాలువ అనేది మన మండలంలో జీవనాది, అది మన రైతుల జీవన నాడి కూడా. అది నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు ఇస్తామని పోయిన నేను కూడా ఉన్నాను వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఒక జెడ్పీటీసీగా. అప్పుడు మినిస్టర్ గారు ఉషమ్మ కూడా నేను రెండు ఏళ్ళ లోపలే నేను నీళ్లు తెస్తానక్క అని కూడా చెప్పింది. అయితే ఏమి కూడా కాలువ పనులు కూడా స్టార్ట్ చేయకుండా అభివృద్ధి పనులంటే అమిలినేని సురేంద్ర బాబుకే దక్కుతుందని నేను చెప్పేకి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి మండలాల అభివృద్ధి పైనే ఒక కాలువ తీయాలంటే ఎన్ని ఇటాచులు వచ్చినాయి, మొన్న పెద్ద పెద్ద ఇటాచులు అవి నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఆ మట్టి తీస్తున్నారు చూడొచ్చు, ఆ పార్టీ వాళ్ళైనా అన్ని పార్టీ వాళ్ళకి నీళ్లు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే కాదు తాగేది, రైతులు అందరూ ఒకటే. రాష్ట్రంలో మన కళ్యాణదుర్గం అభివృద్ధి వైపే చూస్తున్నారు. పక్కన కర్ణాటక వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అక్క మీ ఎమ్మెల్యే ఎంత మంచివాడక్క, వెనకనే అప్పుడే కాలు తీస్తున్నాడు, రైతులకి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి నన్ను ఎంతో మంది ఫోన్ చేసి కూడా, అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళే కొంతమంది ఫోన్ చేసి అక్క మీ ఎమ్మెల్యే గారు బాగా అభివృద్ధి చేస్తున్నారు, మాకు సంతోషం అని చెప్పడం జరిగింది.
మా శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని తట్టుకోలేక ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు ఆయన ఉనికి కోసం ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ జరుగుతున్నటువంటి అభివృద్ధిని తట్టుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాకు సమన్వయకర్త అట్లే ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఇటువంటి పనులు చేస్తున్నాడే తప్ప ఆయనకి ఈ కళ్యాణదుర్గంని అభివృద్ధి చేయాలని ఏ మూలాన కూడా లేదు. గత ఐదే సంవత్సరాల్లో ఆయన ఎంపీగా ఉన్నాడు. అప్పుడు చేయనటువంటి అభివృద్ధిని ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది కదా అని చూసి దాన్ని ఓర్వలేక నాకు ఈ కళ్యాణదుర్గం జనాలు రాబోయే రోజుల్లో నాకు డిపాజిట్లు కూడా గల్లంత అవుతాయనే ఒక ఉద్దేశంతో ఆయన ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడే తప్ప ఆయనకి ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం పైన ఎటువంటి పట్టు లేదని ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. ఇటువంటి కల్లిబిల్లి మాటలు మానుకొని అభివృద్ధికి సహకరించవలసిందిగా నిన్ను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇట్లాంటి అభివృద్ధి నుంచి మనం గర్వపడాలి. అట్లాంటి ఎమ్మెల్యేని అప్పగించినందుకు మనం చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. గతంలో ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఏ మంత్రి అయినా చేశారా మనం ఒకసారి చూసుకోండి. ఎవరైనా కానీ సొంత డబ్బు తీసి జోబుల నుంచి డబ్బులు ఇచ్చి ఇచ్చి పాపం లేదు. అది ఆయన ఒక గొప్పతనం. ఎందుకంటే ఈ రోజు ఆయన ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలంటే ఈ తన చేతిలోంచి డబ్బు తీసిన ఎమ్మెల్యే ఇంతవరకు మనకి ఎక్కడే కానీ చూసిన పాపన లేదు. చెప్తున్నాను, గతంలో ఇట్లాంటి పనులు ఏమైనా జరిగినాయా? వాళ్ళు చెప్పి నీకు ఏమైనా ఒకటి ఉందా చెప్పండి. తలారి రంగయ్య గారు మాటి మాటికి వ్యంగ్యంగా మాట్లాడతారు. అంటే ఆయన చదువుకున్న వ్యక్తి, అంటే వ్యంగ్యంగా మాట్లాడి మాకు తెలుసు ఎట్లా మాట్లాడు, బట్ చదువుకున్న వ్యక్తి ఎప్పుడు కానీ హుందాతనంగా మాట్లాడితే దానికి గౌరవం ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఓ పనిని ఒక వృత్తిగా వరంగానే భావిస్తాము. ఆ రకంగా పనిచేస్తున్నాడు కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఈరోజు కళ్యాణదుర్గంలో ఎవరూ చేయని విధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్ల విషయంలో కానీ, అలాగే ఇప్పుడు సంవత్సరం లోపలనే వేవుపర్తి మా మా కన్వీనర్ చెప్పినట్టు వేవుపర్తి నుంచి గుండికానపల్లి పోలేపల్లి వరకు రోడ్డు ఇమ్మీడియట్ సంవత్సరంలో చేసిన చేసినాడు. మా ఎమ్మెల్యే గారు ప్రజల పక్షాన నిలబడతాడు, ప్రజల పక్షాన చూస్తాడు. నువ్వేదో చేసి గొప్పలు చెప్పి నేను చేస్తే నేను చేసినాడు అనేది తప్పది. కానీ ఏదో వ్యంగ్యంగా మాట్లాడి అవహేళనగా మాట్లాడితే మేము సహించే ప్రసక్తే లేదు. ఏదైనా అభివృద్ధి వైపు ఏదైనా చెప్పు, పది పూర్తిగా స్వీకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.